Welcome to Star nine News.
Sanjeevaiah పార్క్లో గోపా Gouda official and professionals association కార్తీకమాస వనభోజనాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కార్తీకమాస వనభోజనాల సందర్భంగా గోపా ప్రతినిధులకు శుభాకాంక్షలు. రాజకీయాలకు అతీతంగా ఐక్యంగా అందరూ కలిసి ఉండాలని, గోపాను విస్తరించాలని, ప్రతి గౌడ బిడ్డ గోపాలో సభ్యుడిగా ఉండాలన్నారు.
అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరి ఆశీర్వచనంతో, అల్లయ్య తల్లి ఆశీర్వచనంతో రాష్ట్రంలో ప్రతినిధిగా ఉన్నా. నాకంటే ముందు శ్రీనివాసాన్ని ఉండే, దానికంటే ముందు స్వామి స్వామి గౌడ ఉండే, దానికంటే ముందు రాజేశ్వరం గౌడ్ గారు ఉండ్రి, పద్మారావు గారు గారు ఉండ్రి. ఇట్లా ఇప్పుడు కూడా ఐదారు శాసనసభ్యులు నలుగురు ఉన్నాం. ఇంకా అందరం కూడా కొంత ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. గోపాకు సంబంధించి నేను గతంలో కూడా ఒక విజ్ఞప్తి చేసిన, రాష్ట్రంలో గోపా పరిధిలోకి వచ్చే ప్రతి గౌడు బిడ్డ సభ్యుడిగా అయినట్టయితే సంఘ బలం పెరుగుతుంది. కాబట్టి అందుకు సంబంధించి వాస్తవంగా హైదరాబాద్లో ఉన్న గౌడ్ల సంఖ్యకు గోపా ఇచ్చేటువంటి దావతు కంపారిజన్ ఉండదు. ఏనుగంత శక్తి అయితే ప్రదర్శనమో ఆవగించంత జరుగుతూ ఉంది. ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ ప్రభుత్వం కానీ, ఏ వ్యవస్థలో అయినా బలం ఎంతో చూపెట్టుకోవడానికి ఇలా ఆఖరికి మాలలో కూడా ఒక పెద్ద బహిరంగ సభ జరుగుతూ ఉంది. మనకు సంబంధించి కూడా రాజకీయాలకు అతీతంగా నేను ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి ప్రభుత్వం కూడా ప్రభాకర్ మీ వాళ్ళకి ఏం చేస్తామని పిలిచి అడిగేటువంటి పరిస్థితి రావడానికి కొరకు సంబంధించి అందరం కూడా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. అది సీనన్నకు తెలుసు, స్వామి అన్నకు తెలుసు, రాజేశ్వరం గౌడ్ గారికి కూడా తెలుసు, సత్యనారాయణ గౌడ్ గారికి తెలుసు. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇలా తప్పకుండా మన వాళ్ళని కొంత రైట్ పై కులం అన్న కాడ పంచాయతీ లేకుండా, అంశాలు లేకుండా, సమస్యలు లేకుండా ఉండనే ఉండదు. ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి సంబంధించినటువంటి ఎవరిది ఎవరు గుంజుకపోయేది లేదు. ఎవరికి అదృష్టం ఉంటే వానికి అదృష్టాన్ని వాడు ఆపలేడు, అదృష్టం లేకపోతే తీసుకొచ్చి ఇచ్చటోడు లేడు. తెలుగు సుల్తాన్ బజార్లో కొనుక్కుంటే వచ్చేది కాదు, ధైర్యం పోయి అమీర్పేటలో అడకచ్చుకుంటే దొరికేది కాదు. మనం ఇవాళ ఉన్నంతలా ధైర్యంగా ఉండేటువంటి మొష కులం మనకి, ఎందుకంటే కత్తి పెట్టుకొని కుల వృత్తి చేసుకుంటాం కాబట్టి ధైర్యంగా ఎక్కడైనా గట్టిగా మాట్లాడగలుగుతాం. ఎవరు ఏ పార్టీలో ఉన్నా అందరం కూడా వాళ్ళ వాళ్ళ యొక్క గౌరవాలను కాపాడుకోవడానికి గట్టిగా మాట్లాడుకుంటాం. కాబట్టి దయచేసి నేను ఒకటే కోరుతా ఉన్నా, గోపాను మీకు రాజకీయాలు లేవు, మీరు ఉద్యోగస్తులు లేదా వ్యవహారం చేసేటువంటి వాళ్ళు, మీరు దయచేసి అందరినీ ఐక్యంగా తెచ్చి ఇటువంటి వేదికలు ఇచ్చి బల ప్రదర్శన చేసుకొని కులపరంగా లాభం జరిగేటువంటి విధంగా మీ యొక్క కార్యక్రమ వ్యూహం రూపకల్పన జరగాలని కోరుకుంటూ నన్ను దయచేసి మన్నించండి. నేను యాక్చువల్గా పెద్దపల్లి కోవాలి, నా సహచర ఇద్దరు మంత్రులు ఎయిర్పోర్ట్లో ఉన్నారు, బేగంపేట ఎయిర్పోర్ట్లో. హెలికాప్టర్లు అక్కడికి అర్జెంటుగా పోయేది ఉంది కాబట్టి మనం సాయంత్రం వాపసు రావాలంటే తొందరగా పోవాలని దాని మీద పొద్దున్నేమో